అందరికీ నమస్కారం. మీ మా Womens special ఛానల్కు శుభస్వాగతం. కార్తీక మాసంలో 19వ రోజు ఆచరించవలసిన నియమాలు ఏమిటి? ఎటువంటి వస్తువులను దానం ఇవ్వాలి? ఏ దైవాన్ని ఆరాధించాలి? ఏ మంత్రాన్ని పఠించాలి? మరి ఈరోజు నిషేధించవలసిన ఆహార పదార్థాలు ఏమిటి? ఈ నియమాలను పాటించడం ద్వారా మనకు కలిగేటటువంటి శుభ ఫలితాలు ఏమిటి అనే విషయాలను ముందుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మరి ఈరోజు దానం చేయవలసిన వస్తువులు కుడుములు మరియు నువ్వులు. ఈరోజు మనము ఆరాధించవలసినటువంటి దైవము వినాయకుడు. వినాయకుణ్ణి ఈరోజు ఓం గం గణపతయే స్వాహ, ఓం గం గణపతయే స్వాహ ఈ మంత్రంతో ఆరాధించడం ద్వారా మనకు విజయప్రాప్తి మరియు విఘ్ననాశనము అనేవి సిద్ధిస్తాయి. మరి ఈరోజు నిషేధించవలసిన ఆహార పదార్థాలు నెయ్యి, నూనె, పుల్లని పదార్థాలు. ఈ వస్తువులను ఈరోజు తీసుకోకుండా ఉండడం అనేది ఉత్తమ ఫలితాలను కలుగచేయుటకు మనకు తోడ్పడుతుంది. మరి కార్తీక పురాణంలోని కార్తీక మహత్యాన్ని తెలిపేటటువంటి 19వ అధ్యాయం గురించి ఈరోజు మనము తెలుసుకుందాము. మరి నిన్న 18వ అధ్యాయంలో మనకి శ్రీహరి లక్ష్మీ సమేతుడై నైమిశారణ్యానికి వెళ్ళాడని, అక్కడ మహామునులందరూ కూడా దివ్యరూపుడైన నారాయణ్ణి చూసి శిష్యులతో సహా వచ్చి నమస్కరించి స్వాగతం పలికారని, జ్ఞానసిద్ధుడు మొదలైన మునులందరూ కూడా హరిని స్తుతించారని తెలుసుకున్నాం కదా. మరి ఈరోజు 19వ అధ్యాయంలో భాగంగా అసలు ఈ చాతుర్మాస్య వ్రతము యొక్క మహిమ ఎలా ఉంటుంది అనే విషయాల గురించి ఇప్పుడు మనము తెలుసుకుందాము. జ్ఞానసిద్ధుడు శ్రీహరిని ఇలా స్తుతించారట. వాసుదేవ, వేదవేత్తలు నిన్ను వేదావేద్యునిగాను, వేదాంతములయందు నివసించువానుగాను, అద్వితీయునిగాను, నిశ్చలుడిగాను భావిస్తారు. చంద్ర, సూర్య, శంకర, బ్రహ్మ ప్రముఖులైన దేవతలు నిన్ను స్తుతిస్తూ ఉంటారు. అటువంటి మహానుభావుడవైన నీకు నమస్కారములు. నిన్ను పొగుటుటకు మాకు వాక్కులు చాలవు. నిన్ను కొలిచినచో సంసార భయములు ఉండవు. పంచభూతములు, స్థావర జంగములైన అన్ని వస్తువులు దీవిభూతులే కదా. అందుచేత ఈ ప్రపంచమంతయు నీలోనే కనిపించుచున్నది. నీవు ఆది మధ్యాంతములయందు కూడా అవ్యయుడవై ఉన్నావు. భక్ష్య, భోజ్య, చోష్య, లేహ్య రూపములైన చతుర్విధ అన్నములలో నీవు ఉన్నావు. యజ్ఞరూపుడవగు నీవు ఆనందవారాశివి నీవే, జ్ఞాన స్వరూపుడవు నీవే. నీ వలననే కదా సర్వ జగములు కలుగుచున్నవి, తుదకు నీ అందే లీనమగుచున్నవి. నీవు సర్వప్రాణుల హృదయములయందు ఆత్మస్వరూపములో ప్రకాశించునవాడవు. మనస్సు చేత కూడా దర్శించుటకు సఖ్యము కాని నీవు మాయాదృష్టవశమున మా చర్మ చక్షువులకు కనిపించి ఉన్నావనే నీ కరుణ ప్రభావమే కదా. సమస్త లోకాధీశ్వర నారాయణ, నీకు శతకోటి వందనాలు. నీ దర్శనము మాకు సత్ఫలమును ఇవ్వవలెను, నీకు మ్రొక్కెదను అని జ్ఞానసిద్ధుడు హరిని ఇంకా ఈ రకంగా ధ్యానిస్తున్నాడట. నా జన్మము ధన్యము చేయుము, అందువలన నీకు తరిగిపోయేది ఏమీ ఉండదు కదా. నేను సంసార సముద్రంలో పడి మునిగి తేలుతున్నాను, నన్ను ఉద్ధరింపుము. ఓ త్రిలోకనాథ, త్రిలోకవాసి, అనంత పరమాత్మ, నీకు నమస్కారము. పరమాత్మ రూప, గుణాతీత, పూర్ణాత్మ, గురూత్తమ కృష్ణ, నీకు నమస్కారములు తెలియచేస్తున్నాను. మోక్ష ప్రదాతవును, సాధు హృదయములలోనూ జీవుల హృదయ కమలములలోనూ ఉండువాడువు, నీకు వందనము. సృష్టి స్థితిలయ కారకుడవు నీవు, వ్యాసాది మునులచే మ్రొక్కబడువాడవు. నీకు నీ పాద భక్తియును పడవ నెక్కి సంసార సముద్రమును దాటి జ్ఞానులు తేజోమయమైన నీ రూపమునకు నేను శిరస్సు వంచి నమస్కారము తెలియచేస్తున్నాను. బోధల చేత కాని, తర్కముల చేత గాని, పురాణ శాస్త్రముల చేత గాని మానవులు నిన్ను చూడలేరు. నీ పాద భక్తి చేతను, మాలిన్యము లేని నీ తేజో బలము చేతను ఆత్మస్వరూపమును తెలుసుకొని తరింతురు. గజరాజును, ధ్రువుని, ప్రహ్లాదుని, విభీషణుని, మార్కండేయుని ఉద్ధరించి రక్షించిన కేశవ, నీకు వందనములు అంటూ ఇంకా శ్రీహరి యొక్క నామాలను జ్ఞానసిద్ధుడు ఈ విధంగా తెలియజేస్తున్నాడు. నీ నామములు స్మరించినచో పాపములు పోవుటే కాదు, నీ చరణ సన్నిధానమునకు చేరుట జరుగును. ఓ కేశవ, నారాయణ, గోవింద, విష్ణు, జిష్ణు, మధుసూదన, మహేశ, మహాత్మా, త్రివిక్రమ, వామన, శ్రీధర, హృషీకేశ, పద్మనాభ, దామోదర, సంకర్షణ, వాసుదేవ, నీకు నమోవాకములు.
మమ్ము రక్షింపు అని స్తుతించిన జ్ఞానసిద్ధునితో శ్రీహరి చిరునవ్వు నవ్వుతూ, మునివర్య, నీవు చేసిన స్తోత్రము వలన నేను మనసారా సంతుష్టి పొందినాను. నీకు వరాన్ని ప్రసాదిస్తున్నాను, కోరుకొనుము అన్నాడట. అప్పుడు జ్ఞానసిద్ధుడు, దేవా, నా మీద నీకు దయ కలిగినచో నీవుండు వైకుంఠమున నాకు కొంచెము చోటిమ్ము, అంతకంటే నేను మరేమీయూ కోరను అన్నాడట జ్ఞానసిద్ధుడు. అప్పుడు భగవానుడైన శ్రీహరి ఇట్లు చెప్తున్నాడట. అయితే కొంతమంది దురాచారులు బుద్ధిహీనులై విద్యుక్త కర్మములాచరించుటలేదు. వారి వర్తనములు బాగుపడుటకై వేదాలలో చెప్పబడిన ఒక వ్రతమును చెప్తాను. జ్ఞానసిద్ధ, ఇతర మునులారా, అందరూ వినండి. నేను శ్రీ మహాలక్ష్మితో పాటు వెళ్ళి ఆషాఢశుద్ధ దశమి మొదలు కార్తీక శుద్ధ ద్వాదశి వరకు పాలకడలిలో శయనిస్తాను. ద్వాదశి నాడు మేలుకొంటాను. నేను ఆ పాల సముద్రంలో నిద్రించిన 4 నెలలు కూడా నాకు చాలా సుఖదాయకములు, పరమ పుణ్యప్రదములు కూడా అగుతాయి. ఆ 4 మాసములలోనూ శక్తివంచన లేకుండా నన్ను గురించి వ్రతదానాదులు ఆచరించిన వారికి పాపములు నశించి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. అందుచేత ఓ మునులారా, ఆ సమయంలో మీరందరూ కూడా చాతుర్మాస్య వ్రతము ఆచరించి సత్ఫలితములను పొందండి. ఇన్ని మాటలు ఎందుకు? ఈ చాతుర్మాస వ్రతమును శక్తియుండెడు చేయువాడు బ్రహ్మహత్యా దోషమును పొందును. అనగా ఎవరికైతే శక్తి ఉండి కూడా ఇటువంటి వ్రతాల్ని, ఈ చాతుర్మాస వ్రతాన్ని ఎవరైతే ఆచరించరో వారికి బ్రహ్మహత్యా దోషము కలుగుతుంది అని శ్రీహరి స్వయంగా చెప్పాడట. తరువాత శ్రీహరి ఈ విధంగా చెప్తున్నారట. నిజమునకు నాకు నిద్ర గాని, బడత్వము గాని, జనన మరణ సంసార సుఖముల యందు గాని, లాభ నష్టముల యందు గాని, ధనధాన్యముల మీద గాని ఆసక్తి గాని మమకారము గాని లేవు. నేను నిర్వికారుడను. మరి ఈ 4 నెలలు నిద్ర ఏమి అని ప్రశ్నిస్తున్నారా? చెప్పెదను వినండి. లోకములో నా భక్తులెవ్వరో కాని వారెవ్వరో తెలుసుకొనుటకే నేను నిద్రవంక పెట్టుకొని పాలకడలులో పడుకుంటాను. కావున నా ఆనతిని అనుసరించి ఎవరీ చాతుర్మాస వ్రతము చేయుదురో వారికి మనోవాక్కాయములతో చేసిన పాపములు అన్నీ కూడా నశిస్తాయి. జ్ఞానసిద్ధ, నీవు చేసిన ఈ స్తోత్రములకు త్రికాల సంధ్యలలోనూ పఠించిన వారికి నాయందు స్థిరమైన భక్తి ఏర్పడును, తుదకు వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అని ఇలా పలికిన విష్ణువు ఆషాఢశుద్ధ దశమి నాడు శ్రీ మహాలక్ష్మితో కలిసి పాలసముద్రములో శేషునిపై శయనింపబోయెను. అంగీరసుడు ఇదంతా కూడా చెప్పి, ఓయి స్తంభ పురుష, నీవడిగిన చాతుర్మాస్య వ్రతమును గూర్చి చెప్పినాను. ఇది వ్రతములన్నింటిలోనూ కూడా పరమోత్కృష్టమైనది. పాపాత్ములు, గురాత్ములు, సజ్జనులు ఎవరైనను కూడా ఈ చాతుర్మాస వ్రతమును చేయవచ్చును. అలాగే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు, పురుషులు, స్త్రీలు మొదలైన వారందరూ కూడా ఈ వ్రతమును చేయవచ్చును. దీనిని పుణ్యస్త్రీలు, విధవలు, సన్యాసులు కూడా చేయవచ్చు. ఈ వ్రతము చేయని వారు కోటి జన్మలయందు కలుగు త్రాగిన వారి దురతి దొందుదురు. అంతేకాదు, గోహత్యా పాపమును కూడా పొందుదురు. భక్తి శ్రద్ధలతో ఈ వ్రతము చేసి వారు 100 యజ్ఞముల ఫలము పొంది చివరికి శ్రీహరి సన్నిధికి చేరుకుంటారు. జ్ఞానసిద్ధాది మహామునులందరూ కూడా నారాయణుడు చెప్పినట్లు ఈ వ్రతము చేసి విష్ణు పదమును చేరారు. ఇది 19వ అధ్యాయము సంపూర్ణము. మా వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు.